మహోన్నతుడైన దేవా, కృపాభరితుడైన మా పరలోకపు తండ్రి, సకల జీవరాశులను పోషిస్తున్న మా దేవ తండ్రి, నీ నామము నీ పేరు పెట్టబడిన ప్రజల విషయంలో కూడా ఎంతో దయ కనికరము కలిగి వారిని కూడా మీరు పోషిస్తున్న దేవుడవు స్వామి. తండ్రి, ఈ ఉదయకాలమందు నీ వాక్యం వింటున్న బిడ్డల ప్రతి కుటుంబంలో కూడా ఉన్న పేదరికాన్ని తొలగించండి, పాపాలను తొలగించండి ప్రభా, రుణబాధల్ని తొలగించండి. శత్రువైన సాతానుడు నాశనాన్ని కలిగిస్తూ ఎంతోమంది బిడ్డల్ని వేదనకు గురి చేస్తూ ఉన్నాడు ప్రభా. నీ పాదములను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. సంఘంలో ప్రతి బిడ్డ కూడా నా తండ్రి పరిశుద్ధంగా, ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన సంతృప్తికరమైనటువంటి నాయన రీతిగా పాపము లేని పరిశుద్ధులుగా ప్రతి బిడ్డ కూడా ప్రభా నా తండ్రి వారి జీవితంలో రుణస్థులు కాకుండా నా తండ్రి ఆర్థికంగా వృద్ధి పొంది నాశనము నుండి వారు విడుదల పొందుటకు కృప చూపెట్టండి. మీ వాక్యం సెలవిస్తుంది, నశించిన దానిని వెదకి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అని. కాబట్టి ప్రభా, నీ బిడ్డలమైన మా పట్ల కనికరాన్ని చూపెట్టి దయచేసి ఆ నాశకుడి చేతిలో నుండి వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా విడిపించుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. ఫిబ్రవరి మాసం నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదివారం, రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము. ప్రియులారా, ఇరవైవ వచనము నుండి ఉన్న విషయాలు ధ్యానించటానికి ప్రభు సహాయం చేయని వాక్యంలో చెప్పబడిన రీతిగా ఈ నీళ్లు మంచివి కాని కారణాన భూమి నిస్సారమైపోయాది అని చెప్పాడు. ఈ రోజున సంఘంలో నీళ్లు అని చెప్పబడిన వాక్యం ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఏడవ వచనం, రెండవది యోహాను సువార్త ఏడు ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై తొమ్మిది వచనాలు. అంటే దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మ నిజంగా సంఘాలలో సరిగా బోధించడం లేదు. చాలా పెద్ద పెద్ద సంఘాలను దేవుడిచ్చాడు. చాలా మంది, లక్షల మంది, వేల మంది సంఘాలలో కూడుకుంటున్నారు. అయితే వారి కొరకు జాగ్రత్త కలిగి స్వచ్ఛమైన వాక్యాన్ని, నిజమైన ఆత్మని ప్రజలకు పరిచయం చేసేటట్టుగా ఈ రోజున దైవ సేవకులు లేరు. దైవ సేవకులు సాధ్యమైనంత వరకు పేరు కొరకు, లేక భవన నిర్మాణాల కొరకు, లేక ధన సంపాదన కొరకు, లేక భూములు కొనటానికి, ఇటువంటి కార్యక్రమాల మీద దృష్టి పెట్టారు. దయచేసి గమనించాలి. మొదట ఆ దైవ సేవకులకు ఉన్నటువంటి ఆ ప్రతిష్ట, దైవ సేవకులలో ఉన్నటువంటి ఆ తీవ్రత, దైవ సేవకులకున్న ఆత్మల భారము ఈ రోజున లేదు. ఈ రోజున చాలామంది దైవ సేవకులు నిశ్శబ్దమైపోయారు. ఆ నిశ్శబ్దతను బట్టి జనము వేల సంఖ్యలో వాళ్ళ దగ్గరికి వెళుతూ ఉన్నారు. వారు అనుకుంటున్నారు, మాలో ఏదో ప్రత్యేకత ఉంది, మేము చాలా గొప్పవారమని. క్షమించండి, మీలో ప్రత్యేకత కాదు, మీరు బలహీనులైపోయారని తెలిసి భూమి నిస్సారమైపోయిందని చెప్పి మీ దగ్గరికి చాలామంది వ్యక్తులు వస్తూ ఉన్నారు. మీరు బాగా గమనించాలి. సారవంతమైన భూమిలో పిచ్చి మొక్కలు మొలవవు, నిస్సారమైన భూమిలో పిచ్చి మొక్కలు మొలుస్తూ ఉంటాయి. చాలా పనికిరాని మొక్కలు మొలుస్తూ ఉంటాయి. దైవజనుడా, నీవు నిస్సారమైపోయావు. మొదట నీకున్న ప్రేమ ప్రార్థన ఎంత, మొదట నీకున్న భయం ఎంత, మొదట నీకున్న భక్తి ఎంత, మొదట నీకున్న ఆత్మీయ తండ్రి ఎవరు, మొదట నువ్వు పాటిస్తున్నటువంటి అనుభవాలు ఏమిటి? ఇప్పుడు ఒక్కొక్కటి ఈ రీతిగా ఆలోచన చేస్తే కొంత ఎదిగిన తరువాత ఒక సేవకుడికి ఆత్మీయ తండ్రి లేడు.
దయచేసి వినాలి. రెండవది, వారు ముందు చేస్తున్న ప్రార్థన ఈరోజు లేదు. ముందు వారు పాటిస్తున్నటువంటి ఆత్మీయ పద్ధతులను ఈరోజు పాటించడం లేదు. ఈరోజు చాలా సుపీరియర్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మమ్మల్ని ఎవరో తాకేస్తారు, మమ్మల్ని ఎవరో ముడతారు, అందుకని మా చుట్టూ జనం రండి, జనాన్ని కొంతమందిని పోగు చేసుకొని వాళ్లకు ట్రైనింగ్ ఇస్తారు. అయ్యగారు వస్తున్నారు, జరగండి జరగండి అని. పాపం ప్రజలు ఏదో ఈయనలో ప్రత్యేకత ఉందని ఆయన్ను చూడాలని, ఆయన్ను ముట్టాలని, ఆయన ఆయన దగ్గర ప్రార్థన చేయించుకోవాలని పడిగాపులు పడుతూ ఉంటారు. అయితే వారికి దొరకరు. వీళ్ళు ఒక మంచి కారు కొనుక్కొని ఆ కారులో ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉండగా కారు ఎక్కి వెళ్ళిపోతారు. ప్రజలు అయ్యో దైవ సేవకుల్ని చూడలేకపోయాను, దైవ సేవకుని మాట్లాడలేకపోయాను, దైవ సేవకుని చేత ప్రార్థించలేకపోయాని గుండెంతా బరువుతో భారంతో ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. అయ్యలారా, ఎంత అమాయకులు మీరు! దయచేసి గమనించాలి. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా ప్రభుల వారు మీతో ఎప్పుడూ ఉంటారు. నిరుత్సాహపడకండి. ప్రభుల వారు మీతో ఎప్పుడూ ఉంటారు. మీరు మంచివారా, చెడ్డవారా, లేక భక్తిపరులా, భక్తిహీనులా అని ప్రభు ఎంచడు. లేక ఆ కులస్తుల ఈ కులస్తుల అని ప్రభుల వారికి వర్ణభేదాలు కూడా లేవు. అంత గొప్ప దేవుడు, ఆ కృపగల తండ్రి మీతోనే ఉన్నారు. కాబట్టి మనుషుని వైపు చూస్తూ నిరుత్సాహపడ్డం కంటే మహిమగల దేవుని వైపు చూ చూస్తూ ఉత్సాహపడము చాలా మంచిది. ఆ సర్వశక్తిమంతుడైన దేవునితో నేను బ్రతకాలి. కాబట్టి మనుషుడు ఎప్పుడైనా చనిపోయేవాడే, రాజశేఖర్ ఎప్పుడైనా చనిపోయేవాడే. అంతేకాని దేవుడు ఎప్పుడూ మరణించడు కదా. ఎప్పుడూ మరణం లేని ఆ యేసయ్య నాతో పాటు ఉంటానని చెప్పాడు. కాబట్టి నేను ఆయన్ను వెతుకు నేను ఆయన్ను వెతకాలి.
ఆయన్ను నేను కనుగొనాలి, ఆయన మాట నేను వినాలి, ఆయన మాటకు నేను లోబడాలి అనే ఆ మంచి భావన కలిగి ఉండు. దేవుని యొక్క వాక్యము అప్పుడు నీలో సారం పెంచడం ప్రారంభిస్తుంది. దేవుని ఆత్మ అప్పుడు నీలో సారం పెంచడం ప్రారంభిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ఒక తండ్రిగా నేను మీతో చెప్తున్న మాట, అలాగని దైవ సేవకుల్ని తిరస్కరించకండి, తోలనాడకండి. వారి లోపాలు లేకపోతే వారిలో ఉన్న గొప్పతనాలు పదే పదే మాట్లాడకండి. దయచేసి గమనించాలి. వీటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరి ఎవరి తీర్పు వారు పొందుకుంటారు. కాకపోతే ఒకటి, మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ వాక్యం వినటానికి వెళ్ళినా స్వచ్ఛమైన వాక్యం ఏదో అది జాగ్రత్తగా విని మీకు మీరు ఆత్మకు అది మంచిదనిపిస్తే అంగీకరించండి, వాక్యాన్ని స్వీకరించండి. ఆ స్థలంలో దేవుని ఆత్మ పనిచేస్తుందని నీవు గ్రహిస్తే, ప్రభువా నీ ఆత్మ ద్వారా నేను ఇంకనూ బలపరచబడాలి, నేను ఆత్మ పూర్ణురాలుగా ఆత్మపూర్ణుడుగా కావాలి స్వామి, దయచేసి నేను బలహీనురాల్ని బలహీనుడను కాకూడదయ్యా. నేను నిస్సారమైన భూమిగా ఉంటే నాలో ఫలాలు ఎందుకు ఫలిస్తాయి స్వామి? నిస్సారమైన భూమిలో, సత్తువు లేని భూమిలో పిచ్చి మొక్కలు తప్ప మంచి చెట్లు మొలవలేవు కదా. దయచేసి నా జీవితంలో పిచ్చి మొక్కలు మొలవకూడదు స్వామి. మంచి మంచి మొక్కలు, అనేకులకు ఉపయోగపడే మొక్కలు, అనేకులకి ఆశీర్వాదాన్ని, అనేకులకు దీవెనను కలిగించే ఆ మొక్కలు మీరు పెంచమని ప్రా పెంచమని ప్రభుల వారిని ప్రార్థించాలి. ఆ రీతిగా ప్రభు పిల్లలమైన మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ మాట విన్న తరువాత ఆ ప్రవక్త అంటున్నాడు, క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకొని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చునదేమనగా యెహోవా సెలవిచ్చునదేమనగా ఈ నీటిని నేను బాగు చేయి చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అని ప్రవక్త గారు చెప్పారు. ప్రవక్త గారు చెప్పిన మాట ఒక పాత్రలో ప్రియులారా, అతడు సారీ క్రొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకురండి అని చెప్పాడు. పాత్ర కొత్తది, ఉప్పు అందులో వేసి నా దగ్గరికి తీసుకురండి అని చెప్పాడు. వారు కొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకొని వస్తే ఆ నీటి ఊట యొద్దకు ప్రవక్త గారు వెళ్ళి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చునదేమనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అని చెప్పాడు. రెండు మాటలు చెప్పాడు. ప్రియులరా, బాగా గమనించవలసిన విషయం, ఆ ఉప్పుని కొత్త పాత్రలో తీసుకొని వచ్చారు. ఆ ఉప్పుని నీటి ఓటలో వేస్తూ ఆయన అంటున్నాడు, ఏమనో తెలుసా ప్రవక్త గారు సెలవిచ్చున్నదేమ యెహోవా సెలవిచ్చున్నదేమనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగదు, తరువాత భూమి నిస్సారముగా కూడా ఉండదు అని చెప్పాడు. దేవుని పిల్లలుగా గమనించవలసిన విషయం, ఉప్పు అనేటటువంటిది బైబిల్లో చెప్పబడిన మాట. ప్రభుల వారు అంటున్నారు, నేను లోకమునకు ఉప్పు అయి ఉన్నాను, మీరు కూడా ఉప్పు అయి ఉన్నారు అని చెప్పాడు. కాబట్టి కొత్త పాత్రలో ఉప్పు అంటే రేపు ఆ విషయంలో కొన్ని విషయాలు మీకు చెప్పడానికి పరిశుద్ధాత్మదేవుడు సహాయం చేయనుగాక. ఆమెన్, ఆమెన్.